Hi friends, welcome back to my channel. ఈరోజు స్పెషల్ ఏంటి అంటే బాదుషా. బాదుషా చాలా సాఫ్ట్గా చూడండి, అంత సాఫ్ట్గా ఎలా సింపుల్గా చేయడం. అసలు ఫస్ట్ బాదుషా చేయడమే సింపుల్ చాలా. చూడండి, నేను చెప్పే కొలతల్లో చేశారంటే చాలా సింపుల్ అండి. చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చాయి బాదుషా అనేది. మీరే చూస్తున్నారు కదా వీడియోలో. చూసేద్దాం ప్రాసెస్ రండి. ఫస్ట్ అయితే ఒక కప్పు మైదా పిండి తీసుకోండి, దాన్ని జల్లెడ పట్టుకోండి. తర్వాత దాంట్లోకి మనం కొంచెం సాల్ట్ చూపిస్తున్నాను కదా, ఒక పించ్ ఆఫ్ సాల్ట్ అండ్ కొంచెం బేకింగ్ సోడా వేసి కలుపుకోవాలి బాగా. చూడండి, నేను చూ చూపిస్తున్న విధంగా కలుపుకోండి. తర్వాత ఆయిల్ తీసుకోండి. అంటే మనకి పిండి కలిపితే ఒక ఫైవ్ స్పూన్స్ పడతాయి. ఇప్పుడు నేను తీసుకున్న కప్పుకి ఫైవ్ స్పూన్స్ నెయ్యి తీసుకున్నాను నేనైతే. తీసుకొని మొత్తం కలుపుకోవాలి. కలుపుకోవాలి మొత్తం, అంటే ఉండలు లేకుండా మొత్తం కలుపుకోవాలి టోటల్గా. చూడండి, నేను చూపిస్తున్న విధంగా ఫాలో కండి, సాఫ్ట్గా వస్తాయి బా బాదుషా అనేటి. మా ఇంట్లో అయితే నెయ్యి ఉంది కాబట్టి నేను నెయ్యి వేసాను, లేదంటే ఆయిల్ కూడా వేసుకోవచ్చు. నేను చూపిస్తున్న విధంగా ఇట్లా పిండి ఇట్లా ప్రెస్ చేస్తే మనకు గడ్డ లెక్క కావాలన్నట్టు ఆ క్వాంటిటీ వచ్చినాక తర్వాత కొంచెం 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 వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. అంటే బాదుషా మనం ఎంత సాఫ్ట్గా కలుపుకుంటే పిండి అంత సాఫ్ట్గా వస్తాయి అన్నట్టు. బాదుషాకి గట్టిగా కలుపుకుంటే గట్టిగా మనకు బాదుషా వస్తుంది, అది ఫెయిల్ అయిపోతుంది. అంటే మనం పిండిని ప్రెస్ చేస్తే అట్లా కొన్ని కొన్ని వాటర్ క్వాంటిటీ చూసుకుంటూ మనం కలుపుకోవాలి, లేదంటే బాదుషా గట్టిగా వస్తాయండి. చూడండి, నేను చూపిస్తున్న విధంగా కొన్ని కొన్ని వాటర్ కలుపుకుంటూ యాడ్ చేసుకోండి వాటర్ అనేటి. ఈ ప్రాసెస్ ఫాలో అయితే ఖచ్చితంగా సాఫ్ట్గా వస్తాయి బాదుషా అనేది. చూడండి ఎంత సాఫ్ట్గా అంటే కొన్ని కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటూ సాఫ్ట్గా కలుపుకోవాలి. దాన్ని అయితే ఒక టెన్ మినిట్స్ అంటే పక్కన పెట్టుకోవాలన్నమాట. చూడండి, నేను చూపిస్తున్న విధంగా ప్రెస్ చేస్తే ఎంత సాఫ్ట్గా ఉండాలంటే అంత సాఫ్ట్గా ఉండాలి. ప్రెస్ చేసి పక్కకు పెట్టుకోండి. దాన్ని ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టేసుకోండి. చూపిస్తున్న విధంగా పక్కన పెట్టేసుకున్న తర్వాత ఒక కప్పు పిండి తీసుకున్నాను కదా, అదే కప్పుతోని క్వాంటిటీ సేమ్ క్వాంటిటీ చక్కెర తీసుకున్నాను, షుగర్. తర్వాత సేమ్ కప్తోని వాటర్ తీసుకున్నాను. దాన్ని బాగా కలుపుకోవాలి. ఒక నేను తీసుకున్న కప్పుకి టూ ఇలాచీ తీసుకున్నాను, టూ are three ఇలాచీ తీసుకొని అందులో కలిపేసుకోవాలి. అంటే చక్కెర మొత్తం కా కరిగిన తర్వాత ఇలాచీ వేసుకోవాలి. చూడండి, మొత్తం చక్కెర అనేది కరిగిపోవాలి. అంటే బాగా పానకం రావద్దు, కొంచెం మనం చక్కెర పానకం ఎంత మంచిగా చేసుకుంటే అంత మంచిగా వస్తాయి బాదుషా అనేది. ఇది కూడా గుర్తుపెట్టుకోవాలి. బాగా పానకం వచ్చింది అనుకోరి అది సా పీల్చుకోదు బాదుషా అనేది. బాదుషా అనేది పీల్చుకోక మొత్తం గట్టిగా వస్తాయి అన్నమాట. చక్కెర మొత్తం ఫామ్ అవుతుంది బాదుషా పైన, అట్లా పీల్చుకోదు, గట్టిగా అయిపోతాయి. కొంచెం మనం గులాబ్ జామ్కి ఎట్లుంటుందో పానకం అంత వస్తే చాలు. అట్లా చిన్న కొంచెం ఏళ్ళు అనేటివి అతుకుంటే సరిపోతుంది. టెన్ మినిట్స్ అయి అయిపోయిన తర్వాత ఫస్ట్ చక్కెర తీసుకున్నాం కదా, పానకం అయిపోయిన తర్వాత మనం ఒక కడాయిలో ఆయిల్ తీసుకొని దీన్ని అయితే పిండిని మళ్ళీ ఒక five minutes or eight minutes అట్లా కలుపుకోండి పిండిని సాఫ్ట్గా. అట్లయితేనే మనకు బాదుషా అనేది సాఫ్ట్గా వస్తుంది. పిండిని కలుపుకోవడంలోనే ఉంటుందండి. మనం ఎంత ఎంతసేపు కలుపుకుంటే అంత సాఫ్ట్గా వస్తుంది. అండ్ మళ్ళీ చక్కెర పానకం కూడా తొందర తీసేసుకోవాలి, అలా అయితేనే బాదుషా అనేది పీల్చుకుంటుంది అన్నమాట. మళ్ళీ ఇంకొకటి ఏంటి అంటే థర్డ్ పాయింట్, ఆయిల్ అనేది బాగా హీట్ ఎక్కకూడదు. లో ఫ్లేమ్లోనే బాదుషా అనేది కాల్చుకోవాలి. మళ్ళీ సెకండ్ టైం కాల్చేటప్పుడు, సెకండ్ ఆయిల్ కాల్చేటప్పుడు బాగా హీట్ అయితే ఆయిల్ మళ్ళీ పక్కన పెట్టేసి చల్లారిన తర్వాత మనం మళ్ళీ స్టవ్ మీద పెట్టేసుకోవాలి. Then ఇప్పుడు బాదుషా చూడండి, ఒక చిన్న చిన్నది తీసుకోండి, ఎందుకంటే పొంగుతాయి కదా బాదుషాలు, మళ్ళీ సరిగ్గా కాలవు. అందుకే చిన్న ఒక నిమ్మకాయ చిన్న నిమ్మకాయ సైజ్ అంతా తీసుకొని మంచిగా ఇట్లా ఒత్తేసుకొని దానికి హోల్ చేయండి. అటు సైడ్ టూ సైడ్స్ హోల్ చేయండి. అట్లనే బాదుషా అంటే మన కడాయిలు ఎన్ని పడతాయో అన్నీ తీసుకోండి. అంటే మనం ఆయిల్ అనేది వేస్తే పొంగే అంత ఆయిల్ సరిపోతుంది. చూడండి, కొన్ని బాదుషా చూ చేసి మీకు చూపిస్తున్నాను. అంత అంత సైజ్ సరిపోతుంది, ఎందుకంటే అవి పొంగుతాయి కాబట్టి. చూడండి, అంతే లో ఫ్లేమ్లోనే పెట్టి మనం ఫ్రై చేసుకోవాలి బాదుషా అనేది. మీకు చూపిస్తున్నా చూడండి, అవి పొంగుతున్నాయి చూడండి కొంచెం కొంచెం. అవి పైన లేచేంత వరకు మనం గన్ గరిటె పెట్టుకోకూడదు అన్నమాట, ఎందుకంటే ఇచ్చుకపోతాయి మొత్తం. చూడండి ఇప్పుడు చూడండి ఎట్లానో మొత్తం పైనకి లేస్తున్నాయి చూడండి బాదుషా అనేది. అలా అయిన తర్వాతనే మనం గరిటె పెట్టుకోవాలి, అప్పటి వరకు మనం పెట్టుకోకూడదు.
చూడండి, ఒక్కొక్కటి డీప్ ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. అంటే మనకు రెడ్ కలర్ అంటే లే టైం ఒక ఆయి కాలడానికి అట్లా ఒక టెన్ మినిట్స్ అట్లా పడుతుంది బాదుషా చేయడానికి. ఒక ఆయి కాలడానికి మనకు టెన్ మినిట్స్ పడుతుంది. పేషెన్స్ అవసరమా. జున్నుకు బాదుషా కావాలని అంటున్నాడు చూడండి. మొత్తం ఒక సైడ్ కాలిన తర్వాత మరో సైడు వేసుకోవాలి. లేదంటే ఒక సైడ్ రెడ్గా అయిపోతే మళ్ళీ మా ఇంకో సైడ్ మొత్తం కాలవన్నమాట. టూ సైడ్స్ దగ్గరుండి కాల్చుకోవాలి బాదుషా అనేది. చూడండి, కలర్ చేంజ్ అయింది. కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత వాటిని మనం ఇంకా కొంచెం కాలాలి. మనకు ఆయిల్ కూడా అవి కాలిన తర్వాత కొంచెం చేంజ్ అవుతాయి చూడండి. ఫస్ట్ బాగా ఇట్లా నురగలు నురగలు వచ్చింది. అవి కాలిన తర్వాత కొంచెం తగ్గిపోతుంది. ఆ వేడి వేడి బాదుషాలను మనం పానకంలో వేసుకోవాలి. వెంటనే వేడిగా ఉన్నప్పుడే వేసుకోవాలి. అట్లయితేనే తొందరగా పీల్చుకుంటాయి అన్నట్టు బాదుషా అనేది. అట్లనే సెకండ్ ఆయి అట్లా వేసుకొని కాల్చుకోండి. సేమ్ ప్రాసెస్ అండి. సేమ్ మనం ఆయిల్లో బా చక్కెర పానకంలో బాదుషా వేసినాం కదా, అవి మొత్తం ఒక టెన్ మినిట్స్లో అవి మొత్తం కిందికి వెళ్ళిపోతాయి, సాఫ్ట్గా అయిపోతాయి. ఒక టెన్ మినిట్స్ వెయిట్ చేయాలి అంతే. మనం టెన్ మినిట్స్లో మనకు సాఫ్ట్ సాఫ్ట్ బాదుషా రెడీ అయిపోతుంది. చూడండి, సేమ్ ప్రాసెస్. చూడండి, నేను ప్లేట్లకు అయితే తీసి చూపిస్తున్నాను. చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చింది. ఎంత సాఫ్ట్ అంటే అంత సాఫ్ట్. నేను చెప్పిన కొలతలతో మీరు చేశారంటే ఖచ్చితంగా సాఫ్ట్ బాదుషా వస్తుంది. త్రీ పాయింట్స్ గుర్తుపెట్టుకోవాలి బాదుషా చేసేటప్పుడు అంతే. ఎంత సాఫ్ట్గా చూడండి. మా జున్ను బర్త్డే అప్పుడు కూడా నేను చేశాను. మీరు వీడియో చూసుంటే షార్ట్స్లో పెట్టాను బాదుషా. ఆ రోజు కూడా అందరూ షాక్ అయ్యారు, బాదుషా ఎవరు చేసిర్రు ఎవరు చేసిర్రు ఆర్డర్ ఇచ్చిరా అని. నేనే చేసిన అంటే షాక్ అయ్యారు అందరూ. చూడండి, తిని చూపిస్తున్నాను.